కుటుంబాన్ని ఎలా చూడాలో రాదు. ఇవి చిన్న ప్రశ్నలు కాదు, ఇవి చాలా పెద్ద ప్రశ్నలు. మరొక రెండు ప్రశ్నలు అడుగుతాను చెప్పండి. నన్ను చేసుకోవడం వల్ల నా భార్య జీవితం పూర్తిగా నాశనం అయిపోయిందని ఎప్పుడైనా నీ భార్య పట్ల నీకు అనిపించిందా? అలా అనిపిస్తుంది మనకి. ఈవిని చేసుకోవడం వల్లే చెప్పండి నాశనం అయిపోయాం అనిపిస్తుంది. రివర్స్ అడుగుతున్నాను, నన్ను చేసుకోవడం వల్ల నా భార్య జీవితం నాశనం అయిపోయిందని ఎప్పుడన్నా నీకు అనిపించిందా? లేదా నిన్ను చేసుకోవడం వల్ల నా భర్త జీవితం నాశనం అయిపోయిందని ఎప్పుడైనా అనిపించిందా? లేకపోతే రివర్స్ అనిపిస్తుందా? ఇవి పెద్ద ప్రశ్నలే, జీవితానికి అవసరమైన ప్రశ్నలే. వీటన్నిటిని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకున్నప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయా? ఒకవేళ రాత్రి వేళ ఎప్పుడైనా నీకు జ్ఞాపకం వచ్చినప్పుడు ఆ ప్రశ్నలకు జవాబు చెప్పుకుంటున్నావా? కంగారు పడ్డాను, ఆలస్యమైంది, త్వరగా చేసేసుకున్నాను, ఈ మనిషిని ఎందుకు చేసుకున్నాను, ఏంటి పరిస్థితులని ఎప్పుడన్నా నీకు అనిపించిందా? అనిపిస్తే జాగ్రత్త, నీకోసం ఈరోజు మాట్లాడుతున్నాడు దేవుడు, జాగ్రత్తగా విను. ఒకవేళ అలాంటి ప్రశ్న ఈ రోజుకి నీకు దోబూచులాడితే, అలాంటి ప్రశ్నల వెనకాల ఇలాంటివి ఏమన్నా నిన్ను దోబూచులాడి ఈ రోజుకి వెంటాడితే, భర్త విలువ భార్యకి, భార్య విలువ భర్తకి, కుటుంబ విలువ తెలియని పిల్లలు, పిల్లల విలువ తెలియని భార్య భర్తలు, ఇలాంటి కుటుంబాలుగా ఎవరైనా మీరుంటే.